గుడ్లవల్లేరులో పలు చోట్ల పల్స్ పోలియో కార్యక్రమాలను నిర్వహించారు. ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాలకు భారీగా తరలివస్తున్న చిన్నపిల్లల తల్లిదండ్రులు. గుడ్లవల్లేరులో పలు చోట్ల పోలియో చుక్కల కేంద్రాలను నిర్వహించారు. గుడ్లవల్లేరు సెంటర్లోని బస్టాండ్ వద్ద పోలియో కేంద్రం ఏర్పాటు చేశారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేస్తున్నారు. 2 చుక్కలతో పోలియోను నివారించవచ్చన్నారు. భారతదేశం పోలియో రహిత దేశమని వైద్య సిబ్బంది చెప్పడం జరిగింది. ఈ ఉదయం నుండి చిన్నపిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పోలియో రాకుండా తగిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో వైద్యులు వివరించారు. ఈ పోలియో కేంద్రం నిర్వహించిన కార్యక్రమంలో ఆశా వర్కర్లు, నర్సులు, హెల్పర్లు మరియు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.